హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇదొక general collective reading, timeless reading. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈరోజు మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్, కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడండి. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరికి ఆ రాముల వారి కృప, సీతాదేవి యొక్క కృప ఉండాలి, హనుమంతుడి యొక్క దీవెనలు ఉండాలి. మీరు అనుకున్న పనులన్నీ విజయవంతం కావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వారి యొక్క అడుగుజాడలలో మీరు నడవాలని కూడా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఇందులో ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. పాజిటివ్ వస్తే పాజిటివ్గానే, నెగిటివ్ వస్తే నెగిటివ్గానే చెప్పడం అయితే జరుగుతుంది. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Bottom of the deck the High Priestess వచ్చిందండి. ఫస్ట్దేమో 5 of cups energy, second one ఏమో 8 ఆఫ్ వ్యాండ్స్, థర్డ్దేమో 6 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది, ఫోర్త్దేమో స్టార్ కార్డ్ వచ్చింది, ఫిఫ్త్దేమో 9 ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందండి, సిక్స్త్దేమో 2 ఆఫ్ సోర్స్, సెవెంత్దేమో the hermit, ఎయిత్దేమో క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో 9 ఆఫ్ కప్స్, టెన్త్దేమో నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకైతే ఈ పండగ వేళలా చాలా బాధ అయితే పడుతూ ఉన్నారండి. మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నాను, ఎందుకు కోల్పోయాను, నా పర్సన్ నాకు చాలా డెడికేటెడ్గానే ఉండి నాకు అన్ని సఫిషియెంట్గా ఇచ్చిన పర్సన్ని నేను ఎందుకు మిస్ చేసుకున్నాను అని వారైతే ఫీల్ అవుతూ ఉన్నారండి, బాధపడుతూ ఉన్నారు. తనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేటివి కూడా రావడం అయితే జరిగింది. అందువల్ల మీ వ్యక్తి అయితే రియలైజ్ అయితే అవుతూ ఉన్నారండి.
మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ వారి లోపల ఉన్నాయి. అది మీకు కూడా కొంచెము అనిపిస్తూ ఉంటుంది. మీరు ఇప్పుడు మీ పర్సన్ మీరు ఇద్దరు కూడా విడిపోయి ఉన్న మీ సోల్ మాత్రం కలిసే ఉంది. మీ పర్సన్ బాధపడుతూ ఉంటే మీకు కూడా బాధగా అనిపించడం, మీరు ఏదైనా ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు పొలమారడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మీకు జరుగుతూ ఉన్నాయండి. మీ పర్సన్ మీరు కలిసే ఉన్నారు, మీ సోల్ అనేటివి. కానీ మీరు మీకు వచ్చిన మధ్యలో కార్మిక్ రిలేషన్ వల్ల మీరు విడిపోవడము, మీకు ఎడబాటు అనేది రావడం అయితే జరిగింది. మీరు మీ పర్సన్ విడిపోయి అయితే ఎగ్జాక్ట్లీగా 4 ఇయర్స్ అయితే అవుతుందండి. ఈ 4 ఇయర్స్ పీరియడ్లో మీరు ఒక దగ్గర వారు ఒక దగ్గర ఉంటున్నారు. ఎవరి ఎనర్జీ కూడా ఎవరికి ఇవ్వకుండా ఇద్దరు ఎవరికి వారు బౌండరీస్ అనేటివి గీసుకొని పెట్టుకొని ఉన్నారు. దాంట్లో నుంచి మీ పర్సన్ రావడం లేదు, మీరు రావడం లేదు. కానీ ఇద్దరికైతే కలిసి ఉండాలని అయితే ఉంది, కానీ రీయూనియన్ కాలేని సిచ్యువేషన్. ఇవి మీ పర్సన్కి తెలుస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుంది. ఇలాంటి ఎనర్జీలో అయితే మీరిద్దరు కూడా ఉన్నారండి. ఇద్దరికి తను పెట్టిన పెయిన్ వల్ల మీరైతే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవాల్సి వచ్చింది. తను ఉంటే, మీరు ఉంటే తనకి అడ్డుగా థర్డ్ పార్టీ తోటి గ్యాదరింగ్ కావడం ఇబ్బంది అవుతుంది. తన యొక్క బిజినెస్కు, తన యొక్క పనులకు మీరు అడ్డుగా వస్తున్నారు. మీరు ఈ వల్ల తను సిచ్యువేషన్స్ అనేవి హ్యాండిల్ చేయలేకపోతూ ఉన్నాను. కాబట్టి నాకు ఈ పర్సన్ వద్దు. మీరు తనకి ఎలా ఫీల్ అవుతున్నారంటే, తను థర్డ్ పార్టీ తోటి ఫోన్ కాల్స్ మాట్లాడినా, తను మెసేజెస్ చూడడము, తన మీ పర్సన్ మీరు 24/7 మీరు ఒక నిఘా లాంటిది పెట్టి తన పైన ఉన్నారు అనేది తన యొక్క ఇంటెన్షన్ అండి. అది మీ పర్సన్కి చాలా బర్డెన్గా అయితే అనిపించడం అయితే జరిగింది. అందువల్ల మీ పర్సను మిమ్మల్ని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశారు. మీ పర్సన్ దృష్టిలో ప్రజెంట్ మీరు మాత్రం ఒక స్టార్ అండి. థర్డ్ పార్టీ కోసం వెళ్ళిన వారు, థర్డ్ పార్టీని ఆరాధించే వాళ్ళు, మేము చీప్గా కనబడితేనే కదా మేము వారి దృష్టిలో ఎలా స్టార్ అవుతాము, మేము అన్నిటికీ ఉంటే అడ్డుగా అని అలా అనుకున్న ఆ వ్యక్తిలో మీరైతే ఏదో వర్క్ చేస్తూ ఉన్నారు. మీ పైన మీరు ఒక డిపెండెంట్ అంటే ఇండిపెండెంట్ పర్సన్ లాగా మీరు ఏ వర్క్ చేస్తున్నారో తెలియదు, కానీ మీరు మీ పర్సన్ దగ్గర ఉన్నదానికంటే ఇప్పుడు ఒక అన్నీ సఫిషియెంట్గా ఉన్న హెల్దీ అండ్ వెల్దీ పర్సన్ లాగా తనకి కనిపిస్తూ ఉన్నారు. మీ లోపల ఎనర్జీ, ఆ ఆరా అనేది తనకు కనబడుతుంది. తను ఇతరులను అడిగి అయితే తెలుసుకుంటూ ఉన్నారు. తను నమ్మలేకపోతూ ఉన్నారు, ఇదంతా నిజమేనా, నా పర్సనేనా, మరి ఇప్పుడు నేను తనకి ప్రపోజల్ పెడితే యాక్సెప్ట్ చేస్తుందా అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. తను వర్క్ చేసే ప్లేస్లో తనైతే చాలా అవమానాల పాలు, నిందించబడుతూ ఉన్నారు. మీకు చేసిన ద్రోహానికైతే అంటే మీకు మేబీ కిడ్స్ కూడా ఉండొచ్చు. అంటే భార్య పిల్లలకి లేదా భర్త పిల్లలకి ఇలా ద్రోహం చేసేసింది సొంత వ్యక్తులకే, వీళ్ళు ఎంత చీటర్స్ అని మీ యొక్క వ్యక్తి గురించి అయితే మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. అలా మాట్లాడడం తనకి చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. థర్డ్ పార్టీ తోటి ఉన్న ఇంటిమసీ రిలేషన్ తోటి నేను ఎంత నమ్మక ద్రోహం చేశాను నా పర్సన్కి అని మీ వ్యక్తి అయితే చాలా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. నా దగ్గర ఉన్న డబ్బు కోసం థర్డ్ పార్టీ ఆశపడి నన్ను చాలా అంటే ఒక బ్యూటీ అనేది ఎరగా వేసి నా నా ఆలోచన అనేది థర్డ్ పార్టీ వైపు డైవర్ట్ చేసుకుంటే నేను అలాగే ఉండిపోయాను. నా పర్సన్ పైన నాకు అనుమానం, చెప్పిన డౌట్లు అన్నీ ఏవి చెప్తే నేను అవి నిజమే అని నమ్మాను. నా పర్సన్ పైన నాకు అగేనిస్ట్గా చెప్పారు అని ఇప్పుడు మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీ పర్సన్ దగ్గర మీరు ఉన్నప్పుడు మీ పర్సన్ కళ్ళకి మీరు చాలా చీప్గా అయితే కనిపించారండి. థర్డ్ పార్టీ ఏమో అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా, మీరైతే చాలా అంటే ఏమి లేని పర్సన్గా, మీ పర్సన్ అయితే డబ్బు వ్యక్తి అండి. తనకి అప్పుడు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఉన్నారు, థర్డ్ పార్టీ ఉన్నారు. ఏది చూజ్ చేసుకోవాలో అర్థం కాక మీ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోలేక తను మిమ్మల్ని అయితే హోల్డ్లో పెట్టేసి తను థర్డ్ పార్టీని ఒక ఇన్స్పిరేషన్ లాగా తీసుకొని థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు, ఆ వ్యక్తి బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీస్ కూడా వారి లోపల ఇప్పుడు కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని మీ పర్సన్ అయితే లిటరల్లీ మళ్ళీ మీతోటి కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, మీ యొక్క రిలేషన్లో ఒక హార్మోని అనేది తీసుకురావాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ గురించి అయితే తెగ ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు తన లైఫ్లో థర్డ్ పార్టీ ఒక మైల్డ్ స్టోన్ లాగా బీభత్సమైన ఉపద్రవం అనేది సృష్టించి వెళ్ళింది. ఇప్పుడు ఈ ఉపద్రవం ఎలా చల్లారాలి, నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళను లేను, నాకు ఈగో అనేది అడ్డొస్తుంది, కానీ తనతోటి ఉంటేనే నా లైఫ్కి ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది, సెక్యూర్ లైఫ్ అనేది ఉంటుంది. మా మధ్యలో ఉన్న ఈ ఫైర్ ఎనర్జీ మొత్తం ఎలా చల్లారాలి, ఈ మంటలు, ఈ ఉపద్రవాలు, నేను ఫ్రీడమ్ కోసం పాకులాడుకుంటూ కూడా నేనైతే వెళ్ళాను. నేను చాలామంది వ్యక్తులు నాకు అన్నోన్ థర్డ్ పర్సన్స్ కలిసి ఉంటే నా లైఫ్ అనేది చాలా బ్రైట్గా ఉంటుంది, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సెలబ్రేషన్ అంటూ వెళ్ళాను. నేను ఎంత మూర్ఖుడిలాగా ఆలోచించాను అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. తనైతే మీతో కలిసి ఇప్పుడు సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గరికి రావాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. మీతో కలిసి రొమాన్స్ అనేది చేయాలని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మీతోటి ఉంటేనే ఒక సెక్యూరిటీ లైఫ్ అనేది ఉంటుంది అని తనకైతే అర్థమైంది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు కొత్త లైఫ్ అనేది కోరుకుంటున్నారు. రొమాన్స్, మిమ్మల్ని సీక్రెట్గా లవ్ అనేది చేస్తున్నారు. మీతోటి రిలేషన్షిప్ అనేది ఒక ఫ్రెష్గా స్టార్ట్ చేయాలి. తన ఇంట్లో ఉన్న వ్యక్తులని కూడా తనైతే ఒప్పించాలని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పటి వరకు మిమ్మల్ని అయితే ట్రాప్ చేశారు, ఇక పైన నేను అలా చేయను అని కూడా మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తన మనసులో ఉన్న ప్రేమ అంతా కూడా మీకు ఎక్స్ప్రెస్ అయితే చేస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మిమ్మల్ని పూర్తిగా చదవకపోవడం వల్లనే మిస్ చేసుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు థర్డ్ పార్టీ ఒక మైకం వల్ల నేను ఇలా చేశాను అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. నాకు ఇప్పుడు హార్ట్ అనేది, నా హార్ట్ బ్రేక్ అనేది చేసేసింది థర్డ్ పార్టీ. నేను తనకి ముఖ్యం కాదు, నా దగ్గర ఉన్న మనీ నీడ్స్ మాత్రమే కావాలి, నన్ను యూటిలైజ్ అనేది చేసుకుంటుంది, అలా అది నాకు ఇబ్బందిగా ఉంది అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దామండి. లెటర్ వైజ్గా G letter, F letter, R letter, J letter, Y letter, C letter, P letter, H letter, W letter అండి. రాశుల పరంగా చూసుకున్నట్లయితే మేషరాశి, మీనరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే ఏవేవి వస్తాయో కూడా చూద్దామండి. డేట్ ఆఫ్ బర్త్ 20 అండి. 20, 14, 27, 29, 24, 16, 3, 25, 5, 22, 11, 12, 26, 1 ఇవైతే వచ్చాయండి. మీకు ఏ మంత్లో తన నుంచి రీయూనియన్ ప్రపోజల్ వస్తుందో చూద్దామండి. వీక్స్ రావచ్చు, నెలలు రావచ్చు, ఏ వస్తాయో చూద్దాం. కొందరికేమో 4 వీక్స్ అండి, కొందరికి 1 వీక్లో వస్తుంది, కొందరికి 2 వీక్స్, కొందరికేమో సెప్టెంబర్ మంత్లో, కొందరికేమో అక్టోబర్లో, కొందరికేమో ఫిబ్రవరి, కొందరికేమో 3 వీక్స్, కొందరికేమో ఆగస్టు, కొందరికేమో నవంబర్ మంత్లో వస్తుందండి.
మీకు ఏంజిల్స్ ఎలాంటి సమాధానాలు చెప్తారో చూద్దాం. ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి మీరు హెల్ప్ అయితే చేయండి అని సమాధానాలు చెప్తుంది. రీకన్సిడర్, మీరు ఏదో మధ్యలో ఆపేశారండి, అది మీ పర్సన్ మ్యాటరే కావచ్చు, మీరు ఏదైనా కెరీర్ వైజే ఆ వర్క్ అయితే మళ్ళీ ఆ వ్యక్తుల్ని మీరు ఒకసారి వెళ్ళి కన్సిడర్ అయితే కాండి, దాని ద్వారా మీ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్ అయితే దొరుకుతుంది. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, మీరు మీకు తెలిసింది తక్కువ, తెలిసింది గోరంత, తెలియాల్సింది కొండంత, ఎక్కువ సమాచారాన్ని అయితే తెలుసుకోండి అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. రొమాన్స్, మీ లైఫ్లోకి రొమాన్స్ అనేది కూడా రాబోతుందండి. టేక్ యాక్షన్, మీ పరిస్థితులపైన మీరు ఒక చర్య అనేది తీసుకోండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి. The situation will improve, me situations అనేటివి మారబోతూ ఉన్నాయి. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది కూడా రాబోతుందండి. పర్ఫెక్ట్ టైం వచ్చేదాకా పరిస్థితులను చేతిలోకి తీసుకోండి, ఎదురు చూడండి, రాగానే వాటిపైన అటాక్ అనేది చేయండి. మీ పర్సన్లో కూడా పాజిటివిటీ అయితే వచ్చేసింది. తను కూడా మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తూ ఉన్నాడు. 100% మీకు మీ పర్సన్కి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వన్స్ అగైన్ అందరికీ పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.